నమస్తే అన్న, ఎలా ఉందన్న కూటమి ప్రభుత్వం?
చాలా ఇబ్బందిగా ఉందన్న.
ఎందుకనన్నా?
ఏమో
ఆ.
చాలా ఇబ్బందిగా ఉందన్న.
పథకాలు ఏమి రావట్లేదా?
ఏమవుతున్నా ఏం రావట్లేదు.
ఆ, మరి
అమలు చేశారు అసలు ఒక్క పథకం రాలేదు.
ఆ.
ఏదో రోజు జగన్ ఉన్నప్పుడే అమ్మ అమ్మఒడి పద్ నెలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వేలు పథ పథకాలు పథకాలు ఏమి రాలేదు.
ఆ.
ఇవన్నీ మాయ మాటలు తప్పించి ఏమీ లేదు.
మరి chandrababu naidu గారు ఆరు గ్యారెంటీ పూర్తి చేశారు, ఆ సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి అందరు ఇంటింటి తిరుగుతున్నారు.
ఏం చేశారన్న? ఎప్పుడో ఇరవై మూడు సంవత్సరాలు ఎప్పుడో రాజధాని అనేది ఎప్పుడు చచ్చేది ఎవడో బతికేది ఎవడో తెలియదు.
ఆ.
అది ఇరవై మూడు సంవత్సరాలకి చచ్చేది ఎవడో బతికేది ఎవడో రేపు గంటకు ఉంటాం పోతా తెలియదు.
ఆ. ఆ.
ఇరవై మూడు సంవత్సరాలు రాజధాని చేస్తారు, చచ్చేది ఎవడో బతికేది ఎవడో.
అవునుగా.
చక్కని పొలాలు నాశనం చేసి రాజధాని రాజధాని ఆ చక్కని పొలాలు అన్నం పెట్టే పొలాలు నాశనం చేసి ఇరవై మూడు సంవత్సరాలు చచ్చేది ఎవడో బతికేది ఎవడో తెలియదు.
ఆ. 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 అంటే ఇప్పుడు అక్కడ మూడు సంవత్సరాలు అమరావతి కంప్లీట్ చేస్తా ఉంటున్నారు కదా, అయిద్దా మూడు సంవత్సరాల్లో?
అయిద్ది.
ఆ.
ఏమన్నా అట్టముక్కలతో కట్టేది ఏంటి రాజధాని? ఏమైనా
ఆ.
అట్టముక్కలతో కట్టేది మూడు సంవత్సరాలు ఒక రోజులో చేసేయచ్చు.
ఆ.
పథకాలు ఏమి రావట్లేదు.
ఆ.
సిలిండర్ లేకపోతే ఒక బండ రాలేదు, ఏమి రాలేదు.
మూడు గ్యాస్ బండ్లు.
ఆరు వచ్చిన మా ఇంటికి
ఆ. మూడు గ్యాస్ బండ్లు రావట్లేదు.
ఆరు వచ్చినాయని చెప్తున్నా కదా, మూడు మూడు ఆరు వేసాడు, ఒక్క బండ రాలేదు.
ఆరా? ఆ. ఆ.
ఆ బండ ఒక బండ తిరగాలి, పది రోజులు తిరగాలి దాని వెనకాల.
ఆ.
ఒక బండ గురించి పది రోజులు తిరిగితే రోజుకి ఐదు వందలు పోయి ఐదు వేలు వచ్చేది. ఐదు బండ్లు వస్తాయి.
అంతేగా.
పది రోజులు తిరగాలి. మా ఇంటి పక్కన ఒక బండ గురించి పది రోజులు పదిహేను రోజులు తిరిగారు.
ఆ.
పథకాలు రాలేదు.
ఇప్పుడు ఇంటి ఇంటికి వద్దకు రేషన్ బియ్యం వాహనాలు కానీ అట్లాంటివి.
మొన్నే కూడా చెడగొట్టాడు కదా.
ఆ.
ఇంటికి వచ్చి వేసుకెళ్ళేవాళ్ళు, ఇంటికి వచ్చి ఇంటి ముందు వచ్చి బియ్యం వేసేవాళ్ళు, అది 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 చెడిపోయింది.
ఆ. ఆ.
ఇంటికి వచ్చి బియ్యం వేసేవాళ్ళు, అది చెడిపోయింది.
ఆ.
ఇప్పుడు ఎక్కడెక్కడో డిపో ఎక్కడో డిపోలు.
ఆ.
చిట్నారు అయితే భవానీపురంలో వెళ్ళి రేషన్ కార్డు ఇచ్చారు. మనం తప్పుగా మాట్లాడలేదు.
ఆ.
చిట్నారు అయితే మా అక్కడికి వెళ్ళి భవానీపురంలో రేషన్ కార్డు ఇచ్చాడు.
ఆ.
పది కేజీలు బియ్యం అది.
ఆ.